విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక విజయ మహల్ సెంటర్ కృష్ణ సాయి ఫంక్షన్ హాల్ నందు నెల్లూరు నగరంలో పలుకూడళ్ళలో నిర్వహించే వినాయక చవితి ఉత్సవ మండప నిర్వాహకులతో జరిగిన విస్తృత స్థాయి నిర్వహించింది. అధ్యక్షులు పి సత్య నాగేశ్వరరావు అధ్యక్షతన గౌరవ అధ్యక్షులు భయ్యా వాసు, ప్రధాన కార్యదర్శి పి సురేందర్ రెడ్డి, కార్యనిర్వాహక అధ్యక్షులు వేలూరు మహేష్ పలువురు ప్రముఖులతో కూడిన ఈ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు. విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి కార్యాలయంగా ట్రంకు రోడ్డు శివాజీ సెంటర్ వద్దనున్న టీవీఎస్ కళ్యాణ సదన్ నందు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ప్రారంభమై ఉత్సవాలు పూర్తయ్యే వరకు పనిచేస్తుందన్నారు. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నగరంలోని అన్ని గణేష్ మండపాలకు సింగిల్ విండో పద్ధతిన అనుమతులు అందించేందుకు ఈ కార్యాలయం పనిచేస్తుందన్నారు. నగరంలోని వినాయక చవితి గణేష్ ఉత్సవ నిర్వాహకుల ఏకాభిప్రాయము మేరకు సామూహిక గణేష్ ఉత్సవ శోభాయాత్రలను సెప్టెంబరు 11వ తేదీ నగరంలోని అన్ని సెంటర్లలో మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభించి సాయంత్రంలోగా నిర్దేశించిన పెన్నా ఘాట్, నెల్లూరు చెరువు, ఇరుకకళ పరమేశ్వరి దేవస్థానం వద్దన్న గణేష్ ఘాట్ల వద్దకు చేరి తాత్కాలిక గణేష్ విగ్రహాలను నిమజ్జోత్సవం చేసే విధంగా కార్యాచరణను రూపొందించారు. నగరంలోని అన్ని ప్రాంతాల గణేష్ ఉత్సవ మంటప నిర్వాహకుల సమన్వయంతో పనిచేసేందుకు నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సంఘటన కార్యదర్శి కొండపల్లి శ్రీకాంత్, కోశాధికారి AVR Mohan Rao, KV Subrahmanyam, Petteti Bhaskararao, B Mallikarjun Reddy, Nookaraju Mahesh, Krishna Reddy, Mandla Eswaraiah, Harshavardhan Srinivasulu Reddy, Kaku Murali Reddy, DT Harikrishna, Nellore నగరంలోని నలుమూలల నుంచి గణేష్ ఉత్సవ నిర్వాహకులు పాల్గొన్నారు.
రాత్రి సమయంలో దానికి కావాల్సిన హంగామా కావాలి. అదే పొగిలే అనుకుని మనం చేసామనుకో, హైదరాబాద్ సిటీ కర్నూలు చూడండి, ఆ లారీ మీద ట్రాక్టర్ మీద పెట్టుకొని బొమ్మతో కూడా వెళ్ళిపోతా ఉంటే, అందరూ కలిసి రోడ్డు మీద పోతా ఉంటే ఆ విగ్రహాలని మనల్ని చూడటం కోసం వేలాది మంది జనాలు వస్తే మనం పెట్టే తప్పెట్లో లేకపోతే మనం పెట్టి డీజేలు అసలు పనిచేయవు. అక్కడ ఓన్లీ జనం అంటే ప్రతి ఒక్కరు కూడా ఖర్చు కూడా తగ్గద్ది పొగులుగా ఏర్పాటు చేసుకుంటే, అందరం కలిసి ఒకేసారిగా పోతే. కాబట్టి ఈ ఆలోచనని లాస్ట్ ఇయర్ కాదు, లాస్ట్ బిఫోర్ ఇయర్.
అందరికీ నమస్కారం. రేపు 7వ తేదీ జరగబోయే వినాయక చవితి సందర్భంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఈరోజు 25వ తేదీ మొత్తం గణేష్ స్థాపకులందరూ నెల్లూరులో ఉండే తాత్కాలిక విగ్రహాలు ఏర్పాటు చేసి కార్యకర్తలందరినీ కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అందరూ కూడా పలు సమస్యల గురించి చర్చించడం జరిగింది. గత 40 సంవత్సరాల నుంచి కూడా గణేష ఉత్సవ సమితి అందరినీ ఏకోన్ముఖులు చేసి వాళ్ళ యొక్క సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ప్రయత్నిస్తూ ఉంది. కలెక్టర్ గారిని కలవడం అయితేమి, కమిషనర్ గారిని కలవడం అయితేమి, తర్వాత మంత్రులను కలవడం అయితేమి, ఎమ్మెల్యేలను కలవడం అయితే వీళ్ళందరినీ కలవడం, వాళ్ళ దగ్గరికి సమస్యలు తీసుకుపోవడం, ఆ సమస్యల ద్వారా వాటిని పరిష్కరించడం, ఇవన్నీ చేస్తూ వస్తున్నాము. ఈ విధంగా మనం దినదినం అభివృద్ధి చెందుతూ బాగా సజావుగా జరిగేదానికి ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని మేము సాయశక్తుల మా విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి కృషి చేస్తూ వస్తుంది. దాంట్లో భాగంగా నిన్న కమిషనర్ గారిని కలిసాము, మన కలెక్టర్ గారిని కలిసాము, తర్వాత డిఎస్పీ గారిని కలిసాము, మన మంత్రివర్గులు నారాయణ గారిని కలిసాము. అంతేకాకుండా మన ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని కలిసాము. తర్వాత మన ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి కూడా గారిని కలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏంటంటే పలు సమస్యల మీద చర్చించడం జరిగింది. వాళ్ళకి వినతి పత్రాలు కూడా సమర్పించడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించి ఈ కార్యక్రమాన్ని సజావుగా సాగేదానికి వాళ్ళు ఏమేమి కావాలో ఏర్పాట్లన్నీ చేస్తామని కూడా చెప్పారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా గణేష్ ఘాట్లో, మన ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఉన్న గణేష్ ఘాట్లో ఆ ఏర్పాట్లన్నీ బాగా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా ఐకమత్యంగా జరుపుకోవాలని, సజావుగా జరుపుకోవాలని, ఎందుకంటే ఇది మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. మనం హిందువులందరూ కూడా ప్రతి వీధి వీధిలో వాడవాడల్లో అందరూ కూడా కలిసి కట్టుగా చేసుకునే, యువకులందరూ కూడా కలిసి కట్టుగా చేసుకునే పండుగ ఇది. ఈ పండుగ చాలా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి, మీకేమైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదిస్తే మేము వాటి మీద తగు చర్యలు తీసుకొని ఈ మీ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా మేము ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
బోలో గణేష్ మహారాజ్కి జై. నెల్లూరు నగరంలో గణేష్ ఉత్సవ సమితి గణేష్ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యనిర్వాహకులందరూ ఈరోజు సమావేశమయ్యి ఇక్కడ సమావేశంలో కొన్ని సమస్యల మీద చర్చించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం మనం క్రమంగా నిర్వహించేటి ఈ ఉత్సవాలకి ఏమేమి కార్యక్రమాలు నిర్వహించాలో అవన్నీ కూడా గత 2 నెలల నుంచి మనం అధికారులందరినీ కలిసి, అలాగే మన నాయకులను కూడా, మన రూరల్ శాసనసభ్యుల్ని, అలాగే మన నెల్లూరు నగర శాసనసభ్యులు మంత్రివర్యులు నారాయణ గారిని, అలాగే దేవాశాఖ మంత్రులు నారాయణ గారిని, అలాగే స్థానిక నాయకులు అందరూ కూడా కలిసి అక్కడ మనం ఏర్పాట్లకి అన్నిటికీ కూడా, నిమజ్జన ఏర్పాట్లు అన్నిటికీ కూడా ఏమేమి కావాలో కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు అందరినీ కూడా కలవడం జరిగింది. ఆ సమస్యల మీద అన్నిటి మీదుగా పరిష్కరిస్తూ ఈరోజు సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో విక్రమ సింహపురి గణేశోత్సవ సమితి ఒకటే కోరుతుంది. మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఒక పండగని మనం చేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, మనం 7వ తేదీ తాత్కాలిక విగ్రహ ప్రతిష్ఠ చేసి 11వ తేదీ మనం సామూహిక నిమజ్జన కార్యక్రమం కూడా మనం చేస్తున్నాం. గతంలో మనం 2వ రోజు, 3వ రోజు, 4వ రోజు అని చెప్పని ఉత్సవాలు మన ఊరేగింపులు చేసేవాళ్ళు. అలా కాకుండా మనం అందరం కూడా ఏకదాటి మీద అందరం కూర్చొని మనం లాస్ట్ టైం మీటింగ్లో చర్చించుకున్న తర్వాత సమావేశంలో అందరూ కూడా 5వ రోజు మనం నిమజ్జన కార్యక్రమం చేస్తాం. ముందుకు వచ్చిన దానికి ప్రతి ఒక్క ఈ ఒక ఉత్సవాలు నిర్వహిస్తున్న కార్యనిర్వాహకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే అందరికీ ఒకటే మనం చేస్తున్నాం. మనం ఈరోజు సమావేశంలో కూడా తెలియపరిచాం. మనం అందరం కూడా భాగ్యనగరంలో ఎలాగాని ఉత్సవాల్ని మన ఊరేగింపుల్ని అని పొగులు పూట చేస్తారు, అదేవిధంగా నిమజ్జనం కార్యక్రమం కూడా మనం పొగులు చేయాలని చెప్పని మనం సూచించాం. దానికి నిజంగా స్పందించి కొంతమంది మేము ఈ సంవత్సరమే పొగులు నిమజ్జన కార్యక్రమం మేము నిర్వహిస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి మేము అభినందనలు తెలుపుకుంటున్నాం. అంతేకాదు, ప్రతి ఒక్కరికి ఈ పర్మిషన్ విషయంలో మన విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి సింగిల్ విండో సిస్టమ్ని తీసుకొచ్చి మనం అందరం కూడా పర్మిషన్ అన్ని కూడా మన విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఇప్పించడం జరుగుతుంది. రేపు 1వ తేదీ ఆఫీస్ ఓపెన్ చేస్తాం. మన టీవీఎస్ కళ్యాణ సదనం కాడ ప్రతి ఒక్కరు కూడా ఆడ వచ్చి మీరు పర్మిషన్ గురించి ఆడకు వచ్చి మీరు కానీ మీకు మాకు కావాల్సిన పేపర్స్ కానీ అందజేస్తే మీకు పర్మిషన్ అన్ని కూడా మన విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఇప్పిస్తుంది. అంతేకాదు, మీరు నిర్వహించే ఈ ఒక ఉత్సవాలకి ప్రతి ఒక్క సెంటర్లో శానిటేషన్ కావచ్చు, అలాగే ఎలక్ట్రిషన్ కావచ్చు, అలాగే ఇంకా కూడా అక్కడ మీకు కావాల్సిన ఏ సమస్యలైనా కానీ అన్నిటిని కూడా మేము మున్సిపల్ కమిషన్ కలిసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క అధికారులను కలిసాం, నిన్న కలెక్టర్ గారిని కలిసాం. తొందరలో ఒక కలెక్టర్ గారితో కూడా రివ్యూ జరుగుతుంది. ఆ రివ్యూలో కూడా ఇంకా కూడా క్లుప్తంగా మనకి ఏమేం కావాలో మన సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి ముందుకు తీసుకోపోతుందని చెప్పని తెలుస్తూ, మీరందరూ కూడా భక్తి శక్తులతో రేపు 7వ తేదీ తాత్కాలిక విగ్రహ ప్రతిష్ఠ, 11వ తేదీ సామూహిక నిమజ్జన కార్యక్రమం. అది పొగులైతే ఇంకా మంచిది, కానీ కలిసికట్టుగా మనం అందరం 5వ రోజు నిమజ్జన కార్యక్రమం చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఈ ఒక గణేష్ ఉత్సవాలు జరిపే నిర్వాహకులందరూ కూడా అడ్వాన్స్గా వాళ్ళందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ బోలో గణేష్ మహారాజ్.